Hello friends, I'm Dr. Narasimhaswamy. ఈరోజు మీకు శ్రీ స్వరాజ్య భగవద్గీత ప్రథమాధ్యాయం 31 నుంచి 35 వరకు శ్లోకాలను చెప్తున్నాను. శ్లోకం 31. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయో అనుపశ్యామి హత్వా స్వజన మహావే. కేశవ, ఓ కృష్ణ, విపరీతాని విపరీతములైన నిమిత్తాన్ని కారణములను పశ్యామి చూచుచున్నాను. అహవే యుద్ధమునందు స్వజనమును హత్వా సంపి అను పిమ్మట శ్రేయస్సును న పశ్యామి చూడలేను. కృష్ణ, విపరీతములైన కారణములను చూచుచున్నాను. యుద్ధమునందు నా జనమును చంపిన పిమ్మట శ్రేయస్సును చూడలేను. విపరీతము ప్రత్యస్తము. ఆచార కాండయను శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తులను నశించిన పిమ్మట నేను మాత్రం నశించను. అవతల మోక్ష మార్గమును కూడా నేను చూడలేను. ఇదేమో చిత్రముగా ఉన్నది అని అర్జునుడు భ్రాంతితో చెప్పెను. 32వ శ్లోకం. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితాన వా. కృష్ణ, ఓ కృష్ణ, అహం నేను విజయం గెలుపును న కాంక్షే కోరను, రాజ్యం చ రాజ్యమును, సుఖాని చ సుఖములను న కాంక్షే కోరను, గోవింద శ్రీకృష్ణ, రాజ్యేన రాజ్యముతో నా మాకు కిం ఏమి ప్రయోజనం, జీవితేన వా జీవితము చేతనైనను కిం ఏమి ప్రయోజనము. ఓ కృష్ణ, నేను విజయము రాజ్యమును సుఖములను కోరను, రాజ్యముతోనూ జీవితముతోనూ ఏమి ప్రయోజనము అని భ్రాంతితో చెప్పెను. శ్లోకం. ఏషే మర్ధకాంక్షితం నో రాజ్యం భోగ సుఖాని చ చత ఇమే అవస్థిత యుద్ధే ప్రాణేన త్యక్త్వా ధనాని చ. ఏషే మధ్య ఎవరి కొరకు నా మా వలన రాజ్యమును కాంక్షతే కోరబడెను, భోగస్య భోగములను, సుఖాని సుఖములను, కాంక్షిత కోరబడినవో, ఇమే అట్టి వీరందరూ ప్రాణే చ ప్రాణములను, ధనాని చ ధనములను, త్యక్త విడిచి యుద్ధే యుద్ధమునందు అవస్థిత ఉన్నారు. ఎవరి కొరకు మా వలన రాజ్యము భోగములు సుఖములు కోరబడును వారు ప్రాణధనములను విడిచి యుద్ధమునందు ఉన్నారు అని భ్రాంతితో చెప్పెను. ఆచార్య పితరః పుత్రస్తథైవ చ పితామహ మాతుల స్వరం పౌత్ర స్వాలం సంబంధిస్తథా. ఆచార్య ఆచార్యులను, పితర తండ్రులను, పుత్ర పుత్రులను, తదైవ చ ఆ ప్రకారమే, పితామహ పితామహులను, మాతుల మామలను, స్వచుర మామలు, పౌత్ర మనుమలు, పాల్వ బావమరుదులు, తదా ఆ ప్రకారమే సంబంధిత వియంకులను అగత వచ్చి ఉన్నారు. ఆచార్యులు, తండ్రులు, పుత్రులు, పితామహులు, మేనమామలు, మామలు, పౌత్రులు, బావమరుదులు, వియంకులు వీరు యుద్ధముకై వచ్చి ఉన్నారు. ఏతన్న హంతుమిచ్ఛామి ఘ్నాతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతో కిన్న మహీకృతే. మధుసూదన కృష్ణ, ఘ్నాతోపి నన్ను సంహరించినప్పటికీ, ఏతాన్ వీరిని, త్రైలోక్య రాజ్యస్య ముజ్జగముల రాజ్యం యొక్క హేతురమి కారణం వలనైనా హంతుం చంపుటకు నేచ్ఛామి కోరను మహీకృతే పురురాజ్యము కొరకు కిన్న ఏమి చెప్పలేను. కృష్ణ, దుర్యోధనాదులు నన్ను సంహరించుచున్నను నేను వారిని చంపినచో ముజ్జగముల పరిపాలన లభించునని తెలిసినను చంపను. ఇట్లుండగా భూలోక రాజ్యముకై నేను వారిని చంపనని వేరుగా చెప్పవలెనా అని భ్రాంతితో మాటలను చెప్పెను. ఇంతే ఈ రోజుకి. నెక్స్ట్ 36 నుంచి 40 వరకు చెప్తాను.